Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సార్ ప్లీజ్ నన్ను పాస్ చేయండి సార్, లేదంటే నాకు పెళ్లి చేస్తారు. మా నాన్న ముందే శాడిస్ట్, ఈ పరీక్షలు పాస్ అవ్వకపోతే పెళ్లి చేసేస్తా అని చెప్పేశాడు. సో ప్లీజ్ సార్, నన్ను ఇంటర్ ఎగ్జామ్స్లో పాస్ చేసి నా జీవితాన్ని కాపాడిన వారు అవ్వండి. ఇది ఓ విద్యార్థిని board exams ఆన్సర్ షీట్లో రాసిన విషయం. మరి ఆ టీచర్ ఏం చేశాడో తెలుసా? మీరే చూడండి. ఆన్సర్ షీట్లో డబ్బులు పెట్టి పాస్ చేయమని రిక్వెస్ట్ చేయడం, సినిమాలు స్టోరీలు రాయడం, పాటల లిరిక్స్ దింపేయడం లాంటివి ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. Yes, as it is question పేపర్ను కూడా దింపేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి ఆనుముత్యాలు అన్నీ పేపర్ కరెక్ట్ చేసే వారి కంటపడుతుంటారు. ఒక్కొక్కరు ఒక్కోలా రిక్వెస్ట్ పెట్టుకుంటారు. తాజాగా ఓ విద్యార్థిని ఎమోషనల్గా ఓ ఆన్సర్ షీట్ అంతా తన బాధనే చెప్పుకోవచ్చింది. హర్యానాలో ప్రస్తుతం 10వ తరగతి ఇంటర్ బోర్డు పరీక్షా పేపర్ల మూల్యాంకనంలో చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలో Bihar లో జరిగిన మెట్రికులేషన్ పరీక్షలలో ఒక్కో విద్యార్థి తమ టాలెంట్ అంతా చూపించేశారు. చదువుకొని ఎగ్జామ్ రాయవలసిన వారంతా పేపర్ కరెక్షన్ చేసే వారి వెంట పడ్డారు. సార్ నాకు ఈ సమస్య ఉంది, పాస్ చేయండి, ఆ సమస్య ఉంది, పాస్ చేయండి అని రిక్వెస్ట్ పెట్టుకున్నారు. ఓ విద్యార్థిని అయితే తన తండ్రి బాగా తాగుతాడని, సవతి తల్లి చేతిలో చిత్రహింసలకు గురవుతున్నానని రాసింది. తనకు ఆర్మీలో ఉద్యోగం చేయాలని ఉందని, అయితే ఈ పరీక్షలలో 75% మార్కులు రాకపోతే తన తండ్రి పెళ్లి చేస్తానని చెప్పాడని ఆన్సర్ షీట్లో పేర్కొంది. కూతురిలా భావించి తనను పాస్ చేయాలని కోరింది. లేకపోతే తనకు పెళ్లి చేసేసి వేరే చోటకు పంపుతారని, అప్పుడు తన జీవితం నాశనమవుతుందని చెప్పుకోవచ్చింది. ఇక ఈ విషయాన్ని గమనించిన అధికారులు పిల్లలు ఇలా అయిపోయారేంటి అని ప్రశ్నిస్తున్నారు. ఓ విద్యార్థి తనకు ప్రశ్నకు సమాధానం తెలియదని, దయచేసి పాస్ మార్కులు వేయాలని రాశాడని, మరో విద్యార్థి అయితే సార్ నేను పేదవాణ్ణి, ఫెయిల్ అయితే పనికి పంపిస్తారు, నాకు చదువుకోవాలని ఉంది అని రాశాడు. ఇంకొందరైతే యాజ్ it is cinema డైలాగులు, స్టోరీలు, పాటలు రాశారు. మరికొందరు మంచి మార్కులు వేయకపోతే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించారు. ఇవన్నీ రాసే కన్నా చదువుకొని ఆన్సర్లు రాయొచ్చు కదా అని ప్రశ్నిస్తున్నారు అధికారులు. ఇలా రిక్వెస్ట్లు పెట్టుకోవడం కన్నా చదువుకుంటే ఏ బాధలు ఉండవని, నిజంగా చదివేవారు ఇలాంటివి రాయరు అని చెప్పారు. మరి మీరు ఇలాంటి పనులు చేశారా? కామెంట్స్లో తెలపండి.